చీరలు అండి. ఈ చీరలకి ఇప్పుడు మీకు టార్చ్ పెడుతున్నా చూపిస్తున్నాను. మీకు కనబడుతుంది కదండి, ఇది సింథటిక్ స్టార్చ్ జలగం సైనర్. అంటే మీకు సింథటిక్ స్టార్చ్ ఒక శారీకి వచ్చి ఒక టీ గ్లాసు, జలగం సైనర్ వచ్చి హాఫ్ గ్లాసు. దీంట్లో ఇంచుమించు 1 లీటర్ వాటర్ కలిపాను. ఇప్పుడు పెడుతున్నానండి. టార్చ్ పెడుతున్నానంటే ఇదే. మీకు సబ్బు జాబ్ పెట్టకూడదు వీటికి. ఇంకా మీరు ఎప్పుడు మామూలు పిండకూడదు, ఈ రకంగా పిండుకోవాలండి. ముందే క్వాలిటీగా ఉండాలి. ఈ రకంగా పిండుకుంటే అండి చీర మీకు బాగా థిక్నెస్ గంజి పడుతుంది, షైనింగ్ కూడా బాగుంటుంది. నేను ఎలా పిండినా చూస్తున్నారు కదండి, ఇదే విధంగా పిండండి. మళ్ళీ ఒకటి ఒక్కటి తీసుకున్నానండి. గంజి చెప్పి ఈ విధంగా పెడుతుంది. శారీస్ ఫ్యాన్సీకి కానీ పట్టు చీరస్ కానీ మీరు ఏ విధంగా సరే ఈ రకంగా పెట్టేసుకుంటే మీకు తిరగబరగ చేసుకుంటే సరిపోద్దండి. ఎక్కువ ఏం చేయక్కర్లేదు. మీకు అలాగా ఒక లీటర్ లీటర్ పెడితే చీర సరిపోతుందండి. లీటరు లీటర్న్నర ఇలా పిండుకుంటే సరిపోతుంది. టార్చ్ పెడతామంటే ఇదే సార్, ఇదే మేడం. చాలామంది టార్చ్ ఎలా పెడతారు ఏమంటున్నారు, టార్చ్కి సింథటిక్ స్టార్చ్ జలగం సైనర్ ఈ రెండు పెట్టుకుంటే మీకు సరిపోతుంది. అంతకు మించి మీకు ఏమి ఉండదండి. ఈ గౌన్లు కూడా మనకి ఈరోజు డ్రైవర్స్కి వచ్చినాయండి. ఈ గౌన్లన్నీ కూడా ఈరోజు చేయడం జరిగిందండి. ఉదయం మీకు టార్చ్ పెట్టాం కదండి, మీకు టార్చ్ పెట్టి చూపిస్తాను కదండి. ఈ విధంగా ఆరేసుకోండి. స్టాండ్లో లేని వాళ్ళు స్టాండ్ ఉంటే స్టాండ్ వేసుకోవచ్చు, లేకపోతే ఈ విధంగా ఆరేసుకోండి. చూసారు కదండి, మీకు ఇక స్టార్చ్ చూసుకోండి, సౌండ్ చూసారు కదా. ఇవన్నీ కూడా ఈరోజు ఆరేసినాయండి. మీకు ఇగోండి సౌండ్ వస్తుందంటండి ఈ విధంగా.
ఇవన్నీ కూడా ఈరోజు పెట్టిన శారీస్ అండి. సుమారుగా 11 శారీలు పెట్టాం కదండి. ఇప్పుడు ఐరన్ చేస్తున్నాను. ఇంకెప్పుడు కూడా ఫ్యాన్సీ శారీ కానీ పట్టు చీర కానీ ఏ శారీ సరే అండి, ముందు మనం ముందు భాగం ఇలా ఫాల్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫాల్స్ చేసిన తర్వాత చీర అంతా కూడా ఒంటి పరం చేయాలండి. మీకు రోలింగ్ అంటారు కదా, రోలింగ్ కూడా చీర అలా పెడితే మిషన్లో చేసుకుంటుంది. మీకు మిషన్లో ఏంటంటే ఉపకారం, 5 నిమిషాల్లో మీకు చీర చేసి బయటకు వస్తుంది. మనం అందరికీ శారీల మిషన్ ఉండదు కాబట్టి ఇలా ఐరన్ బాక్స్ చేసుకోవచ్చండి. మనకి ఇలా చేయడానికి ఏంటంటే మ్యాక్సిమం మీకు ఒక అరగంట టైం పడుతుందండి. మీకు ఫాల్స్ అంతా క్లియర్ అయిన తర్వాత చీరను ఒంటి పరం చేస్తానండి, మీకు చేసి చూపిస్తాను. మీరు కూడా ఇంట్లో ఇదే విధంగా చేసుకుంటే మీకు సరిపోతుందండి. ఇలా చేయడానికి శారీ ఒకదానికి వచ్చి మీ ఓన్లీ ఐరన్కి 50 రూపాయలు అండి. దాన్నే మీకు మిషన్లో పెడతాం 50 రూపాయల నుంచి 70 రూపాయలు తీసుకుంటారు రోలింగ్ అంటే. మీరు దీంట్లో చేసినా అంతే, మిషన్లో చేసినా అంతే. మిషన్ లేదా మీరు బాధపడక్కర్లేదండి, ఇలాగా ఐరన్ బాక్స్తో మీరు చేసుకోవచ్చు. చార్జ్ చేస్తున్నానండి. మీరు ఇదే విధంగా చేసుకోండి, సరిపోతుంది. మీకు ఇస్త్రీ రాదని కాదు, పట్టు చీరస్ ఏ విధంగా చేస్తున్నామో మనకి ఇచ్చే కస్టమర్లు కూడా వాళ్ళకి కూడా తెలియాలి కదా, వాళ్ళ కోసం చెప్పి కూడా వీడియో పెడతాం జరుగుతుందండి. ఇలా మీరు చేసుకుంటే మీకు ఎంత స్ట్రాంగ్గా ఉన్న చీర ఈ ఐరన్ బాక్స్ బరువుకి మీకు చీర ఫుల్ ఫినిషింగ్ వస్తుందండి. చేస్తానండి, మీకు మధ్య మధ్యలో చూపిస్తాను. చీర అంతా వీడియో ఫుల్గా పెడితే మీకు పెద్ద వీడియో అయిపోతుంది. ఇదే విధంగా వంట పని చేసుకుని మళ్ళీ మీకు మడత వేసినప్పుడు చూపిస్తాను. ఫోల్డింగ్ చేస్తాను ఇప్పుడు మొత్తం అంతా చీర అంతా వేసాను. ఫోల్డింగ్ చేసేదండి ఇప్పుడు.
చీర మీకు ఎక్కువ తక్కువ బాగుందంటే చీర క్రాస్ ఇది ఈ విధంగా ఇలా చేసుకుంటే మీకు సూపర్ షైనింగ్ ఉంటుందండి. లాస్ట్ చీరలు కలిపి పెడదాం. ఇది బ్లౌజ్ ఈ విధంగా చేయండి. మీకు ఫ్రంట్ బ్యాక్ ఇప్పుడు చేయవలసి ఉంటుందండి, ఒక పక్కన చేయకూడదు, రెండు పక్కన చేస్తే మీకు బాగా నిలుస్తుంది ఐరన్. ఇదండి బ్లౌజ్ వెనకాల కూడా చేస్తున్నానండి. లోపల భాగం ఇంతేండి బ్లౌజ్ చేయడం. ఈ విధంగా చేస్తే మీకు సరిపోతుందండి, ఇంతకుమించి ఏం చేయక్కర్లేదు. ఇంతే అండి. గౌన్లు డ్రా చేస్తామండి. అలాగే ఒక గౌను ఒక తిప్పు.